Mass TV news కి స్వాగతం. పెనుగొండ డీఎస్పీ ఆఫీస్ వద్ద ఎస్పీ సతీష్ కుమార్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ముగ్గురు దొంగల నుంచి బంగారం, వెండి రికవరీ చేశాము. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఇంటి దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే పోలీసులకు సహకరించాలి. బయట ఊర్లకు వెళ్లేవారు పోలీస్ స్టేషన్లో ఒక మాట చెప్పాలి అని ఎస్పీ సతీష్ కుమార్ అన్నారు. అనంతరం దొంగలను పట్టుకున్న పోలీసులకు ప్రశంసా పత్రాలు, రివార్డు ఇచ్చిన ఎస్పీ.
ఈ కేసులో కష్టపడిన స్టాఫ్ ఎవరైనా రివార్డ్స్ ఇస్తారు.
అవి ఆయుధాలు.
ప్రజలు కూడా ఏదైనా ఒక చిన్న గ్రిల్ గేట్ వేసుకున్నారంటే ఎక్కువ బాగుంటారు. అందరికి డబ్బులు ఉండదు కానీ చిన్న చిన్న వాళ్ళ గ్రిల్ గేట్ వేసుకోవడం అలా వేసుకున్నారంటే కొంచెం వాళ్ళకి కూడా ఒక సర్టిఫికేట్, కొంచెం వాళ్ళకి అమౌంట్ కూడా ఇచ్చేసి వాళ్ళు ఇంకా అందరు కూడా ఇంకా బాగా చేయడానికి ఒక మోటివేషన్ ఉండాలనే ఉద్దేశంతో పాటు వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా ఇస్తున్నాము.
Bhumesh Naik,
Umesh ఇంకా చాలా కేసెస్ చేయాలి.
Mark,
ఇంకా చాలా కేసెస్ చేయాలి. రైట్, పక్కన రండి. Okay, well done. Nagaraju, right.
Venkatesh SI.
ఇది స్టార్టింగే, ఇంకా ఇట్లా మన దగ్గర ఫస్ట్ ఏం జరగకూడదు, జరిగినా ఒక రోజు రెండు రోజులు ప్రొటెక్ట్ అయిపోవాలి. Well done. Certificate తీసుకుని ఒక వారం రమ్మని చెప్పండి. అంటే పోలీస్ స్టేషన్. రైట్, thank you అందరికీ.